అందరికీ నమస్తే. ఈరోజు సౌందర్యలహరి 28వ శ్లోకము చూద్దాము. మొదటగా ఈ శ్లోకం పఠించడం వలన అకాల మృత్యువు నివారించబడుతుంది. తరచూ ఈ శ్లోకాన్ని పఠించడం వలన అకాల మరణం రాకుండా దీర్ఘాయుష్ను పొందుతారు. ఇప్పుడు మనము ఈ శ్లోకాన్ని విందాం. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యాదివిశదః కరాలం యతేక్ష్వేలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. లోకంలో అందరికీ జరామృత్యు భయం సహజం కదా. పరమశివుడు మృత్యు భయం లేకుండా విషమును పానం చేశాడు. అటువంటి భయంకరమైన హలాహలం తాగి ఏమీ వికృతి చెందకుండా ఉండటం నీ చెవులకున్న తాటంకములు మహిమే కదా. అమ్మా, నీవు సర్వమంగళవు, ఎల్లప్పుడూ మంగళప్రదురాలవు. కనుకనే స్వామి నిర్భయంగా విషపానం చేశాడు. పోనీ జీర్ణింపచేశాడా? అలానే కంఠంలో ధరించే ఉన్నాడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు అని పేరు పొందాడు. ఆయనను ఆరాధించిన మార్కండేయులు మొదలైన భక్తులను మృత్యుంజయులుగా చేశారు. ఓం శ్రీమాత్రే నమః.